హలో అండి, నమస్తే. నా పేరు Vijayalakshmi, VL my home. Welcome back to our channel. ఇవి గ్లాడియోలస్ అండి. కలర్స్ నేను 4 కలర్స్ తెప్పిస్తే రెడ్, ఎల్లో వచ్చాయండి. ఇంతకుముందే రెడ్ వీడియో చేశాను, కానీ ఎల్లో కూడా బాగుంది, చాలా చాలా బాగుంది. లెమన్ ఎల్లో నా దగ్గర 4 కలర్స్ అయితే ఉండొచ్చు, తీసుకున్నాను. ఎల్లో రెడ్ వచ్చింది, వైట్ను పింక్ వస్తుంది ఇంకా, కానీ రాలేదు అవి ఇంకా. వాటికి అయితే సీజన్లో తీసుకోకున్నా కానీ నేను లాస్ట్ వేశాను కదా. ఇది మీరు కొద్ది ప్లేస్ ఉన్న వాళ్ళు కూడా బాల్కనీలో పెంచుకోవచ్చు, కానీ మీరు సీజన్లోనే తీసుకోండి. అంటే సమ్మర్లో మాత్రం పెంచుకోవద్దు వీటిని. ఇవి ఒకసారి బల్బ్స్ కొంటే మీకు మళ్ళీ కొత్త బల్బ్స్ రెడీ అవుతాయి, ఇంకా లోపల కొత్త దుంపలు వస్తూ ఉంటాయి. ఒకసారి ఫ్లవర్ వచ్చాక ప్లాంట్ తీసేసి మళ్ళీ ఇంకొక పక్క నుంచి పిలకొస్తుంది అదే దుంపలోంచి. మీకు మెట్ట తామరలాగే ఉంటాయండి ఇవి కూడా, కెన్న ప్లాంట్ లాగానే షైనింగ్ అవుతూ చాలా బాగుంటాయి. ఎక్కువ సమయం ఉంటాయి పూలు వచ్చాక, ఇవి వాడిపోవండి, చాలా బాగుంటాయి. బాల్కనీలో అందంగా ఉండటానికి కూడా పెంచుకోవచ్చు. చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళు ఇలాంటి మొక్కలు ఎంచుకొని మీరు పెంచుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళు ఇంకొక రకం ఏంటంటే అది కాశీరత్నం అండి. ఇవైతే సీజన్ కాదు, ఎప్పుడైనా పెంచుకోవచ్చు వీటిని, ఎప్పటికీ ఉంటాయి వీటి ఈ పువ్వుల మొక్కలు. నా దగ్గర అయితే 3 కలర్స్ ఉన్నాయండి, పింకు, రెడ్, వైట్ ఉన్నాయి. వీటిని మీరు సీడ్స్ ద్వారా మొక్కలు డెవలప్ చేసుకోవచ్చు. చిన్న సీడ్స్ వస్తాయండి వీటికి. అంతే అండి. మీరు బాల్కనీలో ఇలాంటి మొక్కలు పెంచుకొని బాల్కనీని అందాని కోసం, అలంకరణ కోసం ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెంచుకుంటారని చూపిస్తున్నాను. మొక్కల గురించి మనము కొద్దిగా తెలుసుకుంటేనే కదా పెంచుకునేది, వాటి పేర్లు కూడా. బాయ్ అండి, thank you for watching.